నమస్తే, welcome to iDream. నేను ఝాన్సీ. అయితే సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి ఆవిడ చనిపోయింది. వాళ్ళ బాబు కూడా హాస్పిటల్లో ఉన్నారు. ఇక ఈ విషయంపై ప్రజల్లో కూడా భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. అసలు పిల్లల్ని తీసుకొని అంత రష్లో వెళ్ళడం ఎందుకని కొంతమంది అంటుంటే, మరి అల్లు అర్జున్ సైడ్ నుంచి కూడా మాట్లాడుతున్నారు, ఆయన ఇంటెన్షనల్గా చేయలేదు అని చెప్పి, అనవసరంగా ఈ వివాదాలన్నీ వస్తున్నాయి అని చెప్పి. మరి ఈ విషయంపై మాట్లాడడానికి Advocate Subhashini గారు, సామాజికవేత్త మనతో ఉన్నారు. నమస్తే మేడం.
ఆహా! నమస్తే.
మ్యామ్, అయితే అసలు ఈ విషయాన్ని ఎలా తీసుకోవచ్చు? ఇప్పుడు అల్లు అర్జున్ గారికి వచ్చిన క్రేజ్ ఏదైతే ఉందో, ఒక యంగ్ ఏజ్లో ఉన్న హీరోకి ఒక స్టార్డమ్ పుష్పతో ఎంతో క్రేజ్ వచ్చింది.
యెస్.
పాన్ ఇండియా స్టార్గా కూడా ఆయన ఎదుగుతున్నారు.
యెస్.
లైక్ అంటే అంటే
యూత్ లెవెల్‌లో ఒక వ్యక్తి ఎదిగే క్రమంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
అంటే నేను ఈ ఇన్సిడెంట్ గురించి చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్,
మామూలుగా గూడా ఒక యూత్ అంటే ఒక యంగ్ ఏజ్‌లో ఇప్పుడు సీనియర్ ఏజ్ ఆఫ్టర్ 60, 70 ఇయర్స్ వాళ్ళు చేసే విధానంలో మార్పులొస్తాయి.
ఉమ్, ఉమ్.
అకార్డింగ్ టు their maturity లెవెల్స్‌లా.
yes, నా క్వశ్చన్ కూడా అదే. ఇప్పుడు ఒక రెప్యూటెడ్ బాగా సీనియర్ యాక్టర్ కానీ, ఒక పెద్ద యాక్టర్ ఆర్ పొలిటీషియన్ ఉన్నప్పుడు ఇలానే జరుగుతుందా, లేకపోతే ఓన్లీ అల్లు అర్జున్ విషయంలో ఇలా జరుగుతుందా, కేవలం కావాలనే చేస్తున్నారా అని కూడా చాలామంది వాదిస్తున్నారు.
ఆ! యెస్.
ఇందులో వాస్తవం ఎంత ఉంది?
దాంట్లో అంటే ఈ point it is very important. ఒక యంగ్ ఏజ్‌లో ఉన్న వ్యక్తి చాలా హైప్‌లో ఎళ్ళిపోయి చాలా క్రేజీ. వరల్డ్ వైడ్‌లో కానియండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఒక పాన్ ఇండియా లెవెల్‌లో అతని ఫోకస్ జరిగింది.
ఎస్, అవును.
అతని అదృష్టం కొద్దీ జరిగింది. అతను తేవాలని అనుకోని జరిగిందా అన్నది అది వేరే విషయం ఇంకా. ఎందుకంటే ఆ పిక్చర్‌కి ఉన్న ఆ క్రేజ్‌ని డైరెక్టర్ అట్లా పట్టుకొచ్చిండు. ప్రొడ్యూసర్ అంత ఖర్చు పెట్టుకున్నాడు. అంటే ఆ ఏజ్‌కి అతను మరో రేంజ్‌లో రిఫ్లెక్షన్ జరిగింది.
అవును అవును.
మరో రేంజ్‌లోకి వెళ్ళిపోయింది. సో ఇక్కడ ఏంటంటే way of attitude, way of behaviour, way of public అప్రోచ్‌లా కొంత మార్పు అనేది అతనిలో కనపడింది.
um, um, ఉమ్, ఉమ్,
ఆ మార్పులో శత్రువులు ఎంతోమంది ఉండొచ్చు, వాళ్ళు కొంత కామెంట్స్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
ఇందులో ఏంటంటే ఈ ఇన్సిడెంట్ ద్వారా అదే ఈ ప్లేస్లో ఇంకో సీనియర్ లెవెల్లో ఎవరైనా ఉండి ఉంటే ఇంత ఇదిగా జరిగేది కాదు, ఇంత ఇదిగా జరగదు.
ఉండుంటే. ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆఫ్టర్ కోవిడ్ పీరియడ్ లాంగ్గా ఇప్పుడు ఒక పిక్చర్ పైన ప్రజలలో పూర్తి స్థాయిలో అవగాహన వచ్చేసింది పిక్చర్స్ పైన.
ఉమ్. అవును అవును.
అంటే కోవిడ్ పీరియడ్ వరకు ఒక 2 ఇయర్స్ వరకు we were been all అంటే లోన్గా ఇంట్లోనే చూడడం కానీ అట్లా మనం చాలా విధాలుగా కొంత ట్రామాగా ఉండే కొంత అంటే అందరం కలిసి.
ఉమ్, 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 ఉమ్,
So after a period long అయిపోయిన తర్వాత 22, 23 అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు 24లో ఇంత హైప్లో వచ్చిన పిక్చర్స్ లేవు.
ఉమ్. అవును.
ఇది చాలా అంటే ఇది అంటే యూత్లో చాలా క్రేజీనెస్ పెంచేసింది.
ఎస్. అవును.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the పాత్ర, ఆ పాత్రలో ఉన్న ఆ మెచ్యూరిటీ లెవెల్స్, ఒక ఆర్టిస్ట్గా ఉన్న ఆ మెచ్యూరిటీ లెవెల్స్కే అవార్డ్స్ వస్తాయండి. ఎప్పుడైనా కానీ ఎవరో రికమెండేషన్ చేస్తే ఒక ఆర్టిస్ట్కి అంత పెద్ద అవార్డు ఇవ్వరు. కొంత ఇంటర్నల్గా తను ఆర్ట్ అంటే తనకున్న ఒక అనుభూతిని ఆయనే తనే ఆ క్యారెక్టర్లో ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి కష్టపడి ఆ ఆర్ట్ని ఎగ్జిబిట్ చేయగలిగిండు పబ్లిక్లో.
అవును. అవును.
పబ్లిక్ అదే విధంగా రిసీవ్ చేసుకున్నది. అంత యంగ్ ఏజ్లో ఆ లెవెల్లో వెళ్ళిపోయిందంటే.
ఎస్ మేడం, ఇక్కడ ఇంకొక డౌట్ కూడా ఏంటంటే, అంటే నా డౌట్ కాదు అందరికీ కూడా, మరి ఇంత స్టార్డమ్ వచ్చింది, ఆయనకి ఎంత క్రేజ్ ఉందో తెలుసు, మరి ఎస్టిమేట్ చేయలేకపోయారు ఆయన సడన్గా అలా వెళ్తే పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతారు, ఎంతమంది వస్తారు అనేది తెలియకుండానే వెళ్ళారా అని కూడా అంటున్నారు.
అది అంత అంటే అంత దూరం వెళ్ళలేదు. ఈవెన్ పోలీసు వాళ్ళు కూడా అంత ఆలోచించలేదేమో. ఎందుకనంటే వాళ్ళు అంటే ప్రతి థియేటర్లకి కానీ అక్కడక్కడికి విజిటింగ్ వెళ్తున్నారు. అప్పటి వరకు అయితే ఏం జరగలేదు ఇన్సిడెంట్స్. కానీ సంధ్యా థియేటర్లో ఏంటంటే 2 థియేటర్స్ ఉన్నాయి అక్కడ, 2 థియేటర్స్ ఉన్నాయి.
అవును.
ప్లస్ అక్కడ ఉన్న ప్లేస్ బయట కూడా పబ్లిక్ వచ్చేసిండ్రు.
కంజెస్టెడ్గా ఉండడం. అవును.
సో అది ఏమైందనంటే ఈవినింగ్ కాబట్టి కొంత ఎక్కువ అరే వస్తున్నాడు వస్తున్నాడు అని అంటే ఒక క్రేజీగా వెళ్ళిండ్రు. అది it was not అంటే పబ్లిక్ కూడా కావాల్సుకొని చంపుతారా? చంపరు. అది కూడా ఈ ఇన్సిడెంట్ అల్లు అర్జున్ వచ్చి కూర్చో వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత జరిగింది ఇన్సిడెంట్. సో నేను అంటే ఒక దిక్కు అంటే ఇంత అంటే గర్వంగా ఉన్నాడా అన్నది చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సరే, ఒక యంగ్ ఏజ్లో ఏ విధంగా చెయ్యాలి, ఒక రిఫ్లెక్షన్ అన్నది ఏ విధంగా ఉంటుందో అన్నది ఇంకా టేస్ట్ బడ్స్ ఇంకా అది పూర్తి స్థాయిలో చెప్పలేకపోయినారు. ఒక హీరోగా అంటే పాన్ ఇండియా ఆ లెవెల్ అంటే నేషనల్ లెవెల్ మనిషి వెళుతున్న క్రమంలో కొంత అంటే బిహేవియర్ యాటిట్యూడ్స్ అన్నీ కూడా కొంచెం చేంజింగ్లో కనపడతాయి.
ఎస్. ఎస్. ఎస్.
కొంత చేంజ్ అన్నా అనకున్నా ఇప్పుడు మన తెలుగు ఆర్టిస్ట్ యొక్క బిహేవియర్ యాటిట్యూడ్ నేషనల్ లెవెల్లో ఉన్న బిహేవియర్ యాటిట్యూడ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. తెలుగు హీరోయిన్ని ఇక్కడ హిందీ నుంచి వచ్చిన హీరోయిన్స్ వాళ్ళ యొక్క కెపాసిటీస్ అన్నీ కూడా డిఫరెంట్ ఉంటాయి. ఆర్ట్ ఒకటే ఉండొచ్చు, కానీ వ్యక్తిగతంగా వాళ్ళు నిజ జీవితంలో వెళ్ళే బాణి అన్నది చాలా డిఫరెన్స్ వస్తుంది.
ఎస్. ఎస్.
సో ఇప్పుడు ఇతను ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంటారు కదా. సో అల్లు అర్జున్కి అది మైనస్ పాయింటా ప్లస్ పాయింటా అంటే అతని పట్ల కుటుంబం వాళ్ళు చాలా ప్రేమతో ఉన్నట్టుగా కనబడుతుంది.
అవును.
చాలా ప్రేమ అంటే ఒక వ్యక్తికి అంటే రెప్యుటేషన్ అంటే డిఫమేషన్ కాకుండా రెప్యుటేషన్తో ఉన్న ఒక కుటుంబము, not even అన్న అల్లు అర్జునే కాదండి, సామాన్యుడు కూడా మేము కోర్టులో చూస్తాం కాబట్టి అతనికి కుటుంబ గౌరవం కానీ అతని గౌరవము ప్రజల మంచిగా ఉండాల సమాజంలో అనుకునే వ్యక్తి పోలీస్ స్టేషన్లో అడుగు పెడితే సిగ్గుతో తల వంచుకుంటారు, సిగ్గుతో తల వంచుకుంటారు.
ఎస్ ఎస్ అవును.
ఒక బ్యాక్ బోన్ ఇరిగిపోయినట్టే లెక్క.
అవును.
అట్లా చాలా అంటే Allu Arjun is exhibited with the media, కానీ ఒక సామాన్యుడు ఒక కోర్టుకు వచ్చి, పోలీస్ స్టేషన్కి వచ్చి, హాస్పిటల్కి వెళ్ళి కోర్టులో సరెండరే, కోర్టులో అంటే రిమాండ్ చేయడము, జైలుకు వెళ్ళడము, జైల్లో ఉండడము ఒక సామాన్యుడు, నాట్ అల్లు అర్జున్. ఇక్కడ అల్లు అర్జున్ని ఒక ట్యాగ్తో చూస్తే, హీరోగా చూస్తే మనము ఒక కామెంట్ చేయొచ్చు, కానీ ఒక సామాన్యుడిగా సామాన్యుడు కూడా ఇలా ఇదే విధంగా ఫీలింగ్ ఉంటుందండి. వాళ్ళ ఇంటికి పోతే అరే అన్యాయంగా వాడు మనల్ని కేసులో ఇరికించేసిండే, అయ్యో ఎట్లా జరిగింది, దీని నుంచి ఎట్లా అసలు చాలామంది నాకు తెలిసి అయితే చాలా కుటుంబాలు వాళ్ళని అన్యాయంగా కేసులలో ఇరికించినందుకు సఫరేజ్, మెంటల్ డిస్టర్బెన్స్, పిల్లల పెళ్ళిళ్ళకి అంటే కొంతమంది పారలైజ్డ్ అయిపోవడము, కొంతమంది అసలు వాళ్ళ జీవితం పోగొట్టుకొని, సంపాదనను పోగొట్టుకొని చాలా డిస్టర్బ్లో ఉన్న families there are n number of families.
ఆబ్వియస్లీ ఉంటుంది. డిప్రెస్ అవుతారు. అవును.
మనం ఇక్కడ ఏంటంటే మీడియా ఉంది కాబట్టి, ప్రొజెక్షన్ జరుగుతుంది కాబట్టి అల్లు అర్జున్ is focused అక్కడ మాత్రం. సో ఆయన కుటుంబ సభ్యులు కానీ ఆయన తోటివారు కానీ ఆయన దగ్గరకు వచ్చి కన్సోల్ చేసిపోతున్నారు. That is హైప్లో క్రియేట్ చేసిండు దాన్ని. కానీ మామూలుగా సామాన్యుని కూడా అదే విధంగా ఉంటుంది. ఒక పొలిటికల్ లీడరే తీసుకోండి, ఈవెన్ chandrababu నాయుడు వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడికి వెళ్ళడము రావడం, అనుబంధాలు ఏ విధంగా ఉంటే రిఫ్లెక్షన్ కుటుంబ సభ్యులతో ఆ విధంగా ఉంటుంది.
మేడం, అయితే ఈ ఇష్యూలో ఇంకొక చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పోలీసులు ఏం చెప్తున్నారు, ముందుగానే మేము పర్మిషన్ ఇవ్వలేదు, ఆ లెటర్ కూడా ఇచ్చాము అని చెప్తున్నారు.
ఇచ్చామా
అండ్ ఇదే విషయం మీద హైకోర్టుకి వెళ్ళే ఆలోచన ఉంది, అక్కడ సబ్మిట్ చేస్తామని కూడా చెప్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఒకవేళ ఇది కనుక ప్రూవ్ అయితే ఈ విషయంలో మళ్ళీ అల్లు అర్జున్కి ఏదైనా ఇంపాక్ట్ అయ్యి వేరే సెక్షన్స్ ఏమైనా ఇలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అలాంటిది అంటే అంత దూరంగా అంటే రాదేమో, ఎందుకంటే ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయిపోయింది.
ఓకే.
ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు anything may be added, anything may be deleted, ఏదైనా కానివ్వండి.
Okay.
సో దీంట్లో ఏంటంటే ఫాదర్ వచ్చేసి కాంప్రమైజ్ అయిపోయి నేను విత్డ్రా చేసుకుంటాను, నాకు ఇలాంటిది ఏం తెలియదు అసలు బహిర్గతంగా ప్రకటించిండు.
ఎస్ ఎస్ అదే అంటున్నారు ఇప్పుడు అంటే.
దీని మీద ఎవరిని గ్రడ్జ్ అంటే మన బిడ్డ మీద మనమే గ్రడ్జ్ తీసుకుంటామా అన్నది ఒకటి ఆలోచిస్తాను. తన తండ్రిగా తన డిక్లరేషన్ తను ఇచ్చిండు. Because he is one of the complaint కాబట్టి he is the complaint.
అవును.
Complainant ఏ విధంగా ఇస్తే ఆ విధంగా కేసు మూవ్ అవుతుందండి. రేపు ఫ్యూచర్లో కూడా అదే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బుక్కెడు అన్నం తినాలి అని అంటే తినే వ్యక్తిని నువ్వు తినకుండా ఆపితే ఎట్లా? వాళ్ళు ఏదో వాలంటీర్గా ఇంత డబ్బులు ఇచ్చిండ్రు, compensation. It is not like అదేదో వేగ్గా ఇచ్చింది కాదు కదా. ఒక ప్రాణం పోయింది, తన భార్య పోయింది, మరి ఆ భార్యకు తగ్గట్టు ఏమన్నా ఇవ్వాలన్న ఉద్దేశంతో వాలంటీర్గా వాళ్ళు ఇచ్చింది. అంటే కంప్లైనెంట్కి అందింది కదా డబ్బులు కూడా. So we should not take it in negative way. డబ్బులు తీసుకొని ఏదో విత్డ్రా చేసుకున్నారు అలా అనకూడదు. We should respect him. ఇప్పుడు కోర్టుకు తిరగడం కూడా ఎంత పనిష్మెంట్ తెలుసా అండి?
అవును.
ఒక కంప్లైనెంట్ కూడా కోర్టుకు తిరగవలసి వస్తే ఎందుకు తిరుగుతున్నాను అన్నది చాలా ట్రామాటిక్ కండిషన్స్ ఎదురవుతాయి. అన్లెస్ అంటిల్ చాలామంది అంటారు కోర్టు మెట్లు ఎక్కద్దు, పోలీస్ మెట్లు ఎక్కద్దు, జీవితంలో అభివృద్ధి చూసుకోవాలి బాబు అని అంటారు.
అవును.
ఎందుకు? ఆ ట్రామాని మేము కళ్ళారా మేము అక్కడికి వచ్చే క్లయింట్స్ని చూస్తాము. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒకరి లైఫే తీసేసుకుంటారు, ఒకరు ఇది చూసి ఇంకా నేర్చుకొని అభివృద్ధి అవుతారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క దశలో వెళ్తుంది.
ఇప్పుడు ఈ సుదర్శన్ అని ఆయన కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటే మరి కేసు క్లోజ్ చేస్తారా, లేకపోతే ఫర్దర్గా ఇంకా ప్రొసీడింగ్స్ ఉంటాయా?
సో డెఫినెట్గా క్లోజ్ చేసుకుంటారు.
ఓకే.
విత్డ్రా చేసుకుంటానంటే అది అయిన కేసు అండి. అతనికి తగ్గిన, అతనికి ట్రామా వచ్చింది, అతనికి ఒక పెయిన్ ఉంది, అతను వేసుకున్నాడు కేసు. మనం ఎవరేమో విత్డ్రా చేసుకోమని మనం చెప్పట్లేదు. అతనంతటికి అతనే he gave to the media voice.
Okay.
అతని కంప్లైంట్ విత్డ్రా చేసుకున్నాడంటే that doesn't mean that అంటే ఏదో అన్యాయం జరిగిందని మాత్రం అనుకునేది లేదు. కంపెన్సేషన్ కట్టిందంటే హీస్ పనిష్డ్, that's all, అంతే. కాబట్టి వాళ్ళు వాలంటీర్గా ఇస్తానన్నప్పుడు అతను తీసుకున్నప్పుడు దాన్ని మనము అతన్ని బ్లేమ్ చేయొద్దు. ఎందుకంటే కంప్లైనెంట్ is blamed. Withdraw చేసుకున్నాడ, డబ్బులు తీసుకున్నాడ, ఏంటి ఇంత అన్యాయం జరుగుతుందా అని అంటే, తొక్కిసలాటల తొక్కిన వ్యక్తి ఎవరు?
అవును. ఇప్పుడు అట్లనే అనుకుంటున్నారు.
అతన్ని మనం ఏమని అంటున్నామా? తొక్కిసలాటల తొక్కిన వ్యక్తి వీడియో కనుక తీసినట్టయితే అది దొరుకుతుంది కదా. అంటే తొక్కిసలాటల వెనుక ఉన్న వ్యక్తి రష్తో ముందటికి వెళ్ళిండు కదా, అతన్ని మనం పట్టుకోగలుగుతామా?
ఎవరైతే ఉన్నారో. లేదు. ఎలా?
అది వీడియో అక్కడ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ నేను అంటే కొంతమందిని అడిగితే కూడా అల్లు అర్జున్ వెళ్ళిన తర్వాత థియేటర్ లోపలికి ఒక్కసారి వెళ్ళొచ్చు అనగానే రష్ అయిపోయినరు.
వెళ్ళడానికి.
అలా వెళ్ళకుండా ఆర్గనైజ్డ్గా, కొంచెం ఆర్గనైజ్డ్గా ఉంటే, చిన్న పిల్లాడు కదండి, చేతులు ఎక్కడ కనబడతారు, అంత హైట్ 5 feet height పైన ఉంటారు కదా అందరూ.
అవునా?
సో that చాలా జరిగిన అన్యాయాన్ని పూడ్చలేమండి.
అవును.
కానీ ఇక ముందు ఏదన్నా ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా, పునరావృతం కాకుండా యాజమాన్యాలు అందరూ కూడా ఇంత అంటే ఇంత హైప్లో వెళ్ళిపోతాడు, లేకుంటే ఇంత జరిగిపోతుంది అన్నది ఎవరు ఎస్టిమేషన్ వెయ్యలే కాబట్టి ఇప్పటికైనా కానీ రేపు ఇన్ ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా చూస్తే అక్కడికి సరిపోతుంది.
ఎస్ మ్యామ్. అయితే రీసెంట్గా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. రేవతి అనే ఆవిడ ఎవరైతే ఉన్నారో రీసెంట్గానే ఒక 1 year kidney transplantation జరిగిందంట వాళ్ళ హస్బెండ్ కోసం. సో తను ఆల్రెడీ వీక్గా ఉంటారు, చాలా బాడీ వీక్నెస్తో ఉండుంటారు.
మీకు అవును.
బెటర్ ఇక వెళ్లకుండా ఉండుంటే మంచిది. ఆ బాబు కోసం వెళ్ళి చాలా ఒక మనిషి ప్రాణం అయితే నిజంగా తీసుకురాలేం.
ఎస్
కానీ ఇక్కడ రెండు విధాలుగా చూడొచ్చు మేడం. మీరు చెప్పింది కూడా చాలామంది థాట్స్ ఏంటంటే ఆయన డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఆ కృతజ్ఞతతో కేసు విత్డ్రా చేసుకుంటున్నారని. ఇంకో విధంగా కూడా చూడొచ్చు, మేబీ ఆ బాబు పరిస్థితి కూడా చాలా క్లిష్టంగా ఉంది, బయటికి రావడం, బ్రెయిన్ డెడ్ అయిందని కూడా వస్తున్నాయి.
ఎస్ ఎస్
సో మరి పాప ఉంది, తనకి జాబ్ లేదు, మరి తను కూడా సర్వైవ్ అవ్వాలి, ఈ విధంగా కూడా ఆలోచించవచ్చు.
వస్తున్నాయి, టాక్స్ వస్తున్నాయి. ఎస్, అంటే ఒక కుటుంబాన్ని మనం పైకి తేవడంలో నష్టం లేదండి.
ఏదేమైనా
మనము అంటే మనకి నాలుకే ఉన్నది కదా అని ఊరికే కామెంట్ చేయడం వల్ల లాభం లేదు.
ఎస్.
ఎందుకంటే ఈవెన్ ఒక టైంలో కూడా ఇప్పుడు లోక్ అదాలత్స్ వచ్చినాయి. అమ్మ ఏదన్నా పరిష్కారం చేసుకోగలిగితే మీడియేషన్ ద్వారా కానీ, లేకుంటే ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకోమని కూడా మనకు చెప్తున్నారు.
అవును,
మొన్న లోక్ అదాలత్లో కూడా చాలా వేల కేసులు రిజాల్వ్ అయినాయి.
విత్డ్రా చేసుకుంటూ ఉంటారు.
ఉభయులు కలిసి వస్తే అది పరిష్కార మార్గమే. That doesn't mean that అరే అని పనిష్మెంట్ ఇవ్వలేదన్నది కాదు. ఆల్రెడీ పనిష్మెంట్ కిందనే వాళ్ళకి అన్ని విధాలుగా ఇంత డిఫమేషన్ జరిగిన తర్వాత ఇంకా పనిష్మెంట్ కాకుండా ఉంటుందా?
అవును అవును.
ఒక వ్యక్తి లోపట హీస్ ఫీలింగ్ గిల్టీ, ఏ అయ్యో నేను అక్కడికి వెళ్ళకుండా ఉంటే ఈ ఇన్సిడెంట్ జరగకపోయేదా అని ఒక మాట అయితే అనుకుంటున్నాడు కదా.
గిల్ట్. అవును. అవును.
రిపెంటేషన్ ఉంది, దాన్ని మనం తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. That should be, చూడండి ఆ కంప్లైనెంట్ బ్రతకాలి, అన్ని విధాలా కోల్పోయిండు, at least he should be survival is more important. అందుకనే కంప్లైనెంట్ యొక్క బాగోగులు ఎప్పుడు కూడా మనము ప్రజల కాబట్టి చట్టప్రకారమైనా కానీ కంప్లైనెంట్ is more important. అతని నిర్ణయం అనేది మోర్ ఇంపార్టెంట్, అతని సర్వైవల్ ఇంపార్టెంట్, అతని ఆర్థికంగా ఆదుకుంటున్నారని అంటే చాలా ఇంపార్టెంట్.
అవును.
అది దానివల్ల మంచి జరుగుతుంది తప్ప ఎవరికి అన్యాయం అన్నది జరగదు.
ఎస్ మ్యామ్, మీరు చెప్పినట్టుగా గిల్ట్ ఏదైతే ఉంటుందో నిజంగా మేబీ అల్లు అర్జున్ ఎన్నిసార్లు అనుకొని ఉండుంటారు నేను వెళ్లకుండా ఉండుంటే మేబీ ఇలా జరుగుతుంది ఏమో అని చెప్పి.
ఎస్ ఎస్,
అండ్ ఏదేమైనా ఇప్పుడు రేవతి గారిని మనం తీసుకురాలేము, బాబు పరిస్థితి కూడా క్లిష్టంగా ఉందని చెప్తున్నారు కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ చూసుకుంటారని అల్లు అర్జున్ గారు చెప్పారు.
తీసుకురాలేము. ఎస్
మరి చూద్దాం మరి ఈ కేసు ఎటువైపు వెళ్తుందో, మళ్ళీ నాన్ బెయిల్ కూడా క్యాన్సిల్ అవుతుంది అని అంటున్నారు. ఎట్ the end అంతా వాళ్ళకి న్యాయం జరగాలి, మంచి జరగాలనే కోరుకుందాం.
Yes.
Thank you ma'am, thank you so much.